బీజభూజ లక్షణాన్ని కవి ఈ పద్యంలో అత్యంత మనోహరంగా విపులీకరిస్తున్నాడు. వట్టుచు తండ్రి అత్యధమ వర్తనుడైనను గాని వానికింబుట్టిన పుత్రకుండు తన పుణ్యవశంబున దొడ్డ ధన్యుడౌ ఎట్టన మర్రి విత్తుమును పెంతయు కొంచెము దాన పుట్టునా చెట్టు మహోన్నతత్వమును చెందదె శాఖల నిండి భాస్కరా. తండ్రి కృషించి అబద్యమైన నడత కలవాడైనా అతనికి జన్మించే కుమారుడు తన పూర్వపుణ్య మహిమ చేత తండ్రి కంటే గొప్ప పుణ్యవంతుడవుతాడు. మర్రి చెట్టు యొక్క విత్తు ఎంత చిన్నదైనా దాని నుంచి పుట్టేటువంటి చెట్టు కొమ్మలతో నిండి చాలా ఎదుగుతుంది కదా. గోరంత విత్తనం నుంచి పుట్టి మొక్క చక్కగా ఎదిగి గోపురమంత అవుతుంది. ఇది ప్రకృతిలో మనమందరం చూస్తున్నదే. విత్తు ఎండిపోయి ఉంటుంది, చిన్నగా ఉంటుంది. కానీ ఆ విత్తనంలోంచి పుట్టుకొచ్చిన మొక్క మొదట చివుళ్లతో, కొమ్మలతో, రెమ్మలతో, ఆకులతో శోభిల్లి అంతెత్తుకు ఎదిగి శాఖోపశాఖలుగా విలసిల్లి మనోహరంగా మహోన్నత వృక్షంగా విస్తరిస్తుంది కదా. ఇలా విస్తరించడానికి కారణం చెట్టు చేసుకున్న పుణ్యం, అందుకున్న అదృష్టం. తండ్రి బీజం అయితే కొడుకు చెట్టే కదా. జన్యజనక భావంలోనే పుణ్యము ఇమిడి ఉంటుంది అనేటువంటి విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా వివరించాడు. వేరొక పద్యంతో మీ ముందుకు వస్తాను.